టీవీ ప్రేక్షకులకి, ప్రజలకి, మరి ఈ యొక్క నాయకులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి తెలియజేస్తున్నాను. మరి నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. తెలుగుదేశం పార్టీలో కష్టపడి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. మరి తెలుగుదేశం పార్టీ లీడర్లు అందరూ కూడా నాకు ఒక మండల లెవెల్లో గుర్తింపే ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారు మంచి పనులు చేశాడు కాబట్టి ఆయన యొక్క మంచితనాన్ని గుర్తించి రెండు వేల నాలుగులో నేను ఆయన పిలువగానే ఆయన పార్టీలో చేరాను. మరి చేరి నేను ఒక కేసు పెట్టించింటే ఎస్సీ కేసు కూడా మరి ఆయన మీద తీసేసి ఆ పార్టీలో చేరి, ఆ తర్వాత పార్టీలో చేరిన తర్వాత ఎందుకు చేరారు అని కొంతమంది నన్ను క్వశ్చన్ వేశారు. క్వశ్చన్ వేసినప్పుడు కూడా నేను ఏమనుకున్నానంటే, రాజశేఖర రెడ్డి ప్రజలకు మంచి చేస్తున్నాడు, మరి అందులో రైతులకి రైతు రుణమాఫీ చేశాడు. రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళకి యాభై వేలు ఎన్హాన్స్మెంట్ చేసి రుణం ఇప్పించాడు. ఆ తర్వాత కరెంటు మాఫీ చేశాడు. ఆ తర్వాత మరి ప్రజలకు వచ్చేసి ఆరోగ్యశ్రీ చేశాడు. తర్వాత అలాగే బిల్డింగులు ఇచ్చాడు, ఇందిరమ్మ బిల్డింగులని. అన్ని విధాలుగా రాజ్యాంగం డెబ్బై తొమ్మిదిలో ఇరవై ఇరవై తొమ్మిది అంశాలు ఉంటే డెబ్బై మూడు ప్రకారము ఆ ఇరవై తొమ్మిది అంశాలలో మానవునికి కావాల్సిన ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా మేలు చేస్తాననే ఉద్దేశం కింద ఆయన పార్టీలో చేరడం జరిగింది.
Twelve lakhs బిలోనే turn over based on turn over madam. Example Shiva ఉన్నాడు, శివ మూడు వేలు చెప్పినాడు వాళ్ళకి, వాళ్ళకి రెండు వేలు చెప్పినాడు, వాళ్ళకి పన్నెండు వందలు చెప్పినాడు.
చేరిన వెంటనే ఆయన నాకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఆ రోజు కూడా జిల్లా ఉపాధ్యక్షుడిగా ఫస్ట్ ఇచ్చాడు.
This is not the criteria అనమాట. Based on turn over, your shop turn over ఇక్కడ ఉంది కదా జనరల్ లైసెన్స్, ఇక్కడ more than two million tons per day ఏదైనా మ్యానుఫ్యాక్చర్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ మిల్స్ వాళ్ళు ఉంటారు, ఆయిల్ మిల్స్ వాళ్ళు కానీ దాల్ మిల్స్ వాళ్ళు కానీ, వాళ్ళకందరికీ జనరల్ లైసెన్స్ ఉంది అనమాట.
ఆ తర్వాత వాళ్ళ కుమారుడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చాడు. మరి ఆ తర్వాత పార్టీలో చేరిన తర్వాత Govind Reddy గారు నాకు మంచి ఉన్నతమైన స్థానం ఇస్తూ ఆయన కాడ ఆయన నేను ఒకటే అన్న ఒక స్వభావంతో ముందుకు తీసుకుపోవడం జరిగింది. అందుకనే ఆయన యొక్క ఆశీస్సులతో మా ఎంపీ గారు చిన్న వయసు అయినా కష్టపడి రాజకీయంగా కష్టపడి ఈరోజు యాభై సంవత్సరాల సీనియర్ నాయకుడి మాదిరి అందరికీ కష్టపడి పనిచేయడం, ఆయన నిలబడి పనిచేస్తుంటే ఆయనకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అలాగే మరి మన రవీంద్రనాథ్ రెడ్డి అయితేనేమి, మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, నాకు బద్వేలు మండలంలో సహకరించిన మండల నాయకులందరికీ కూడా పేరు పేరున మండల నాయకులకైతేనేమి, మరి నేను మండల కన్వీనర్గా పనిచేసినప్పుడు పది పంచాయతీలు గెలిపించారు, ఏడు ఎంపీటీసీలు గెలిపించారు, మరి అలాగే వార్డు నెంబర్లు కూడా గెలిపించారు. మరి వాళ్ళందరికీ కూడా చిన్న కార్యకర్త కాడ నుంచి మరి మండల లీడర్లు యావత్ మంది అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను, వాళ్ళకు రుణపడి ఉంటాను. అలాగే మన ప్రీతమ నాయకులు గోవింద్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో ఈ యొక్క జిల్లా పరిశీల జిల్లా ఒక క్రియాశీలకమైన పదవిని మనకు ఇవ్వడము నాకు ఎంతో గర్వకారంగా ఉంది. వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటా. మా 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 ప్రజలు, తాలూకా ప్రజలందరూ కూడా మంచి మనసుతో నన్ను దీవించి మరి ఈ యొక్క పదవిని ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము ప్రజలకు, నా నా అనుచరులకి, మరి ప్రజలకి, మరి మన పార్టీ శ్రేయోభిలాషులకి వీళ్ళందరం కూడా కష్టపడి మళ్ళా మన ప్రీతమ నాయకుడు గోవిందరెడ్డి ఆ ఆధ్వర్యంలో, మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో, రవీంద్రారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి జిల్లా నాయకత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి చేసుకునేదానికి అందరం కష్టపడి పనిచేస్తాం. మరి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడి ఉంటాడు. మరి రాజశేఖర రెడ్డి మాదిరే అంతా కష్టపడి ఆయన పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన కష్టానికి గుర్తింపుగా మనం ఈ వయసులో మనకు ఈ పదవి ఇచ్చినా కానీ తిరిగి పనిచేసేదానికి మనం సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ ప్రజలకి ప్లస్ ఈ యొక్క నాయకులకి మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసి అనుకునేవన్నీ కూడా సాధించుకునేదానికి మనం సిద్ధంగా ఉండాలా అని చెప్పి అందరికీ మరి ప్రజాముఖానికి అందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగ ముందుగా అడ్వాన్స్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఫస్ట్ రోజుగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాము. కాంట్రవర్షలు లేకుండా అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి అందరికీ కూడా పార్టీ నాయకులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.